తెలంగాణ రాష్ట్రంలోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను ఒక ప్రముఖుడైనటువంటి సువార్థికుడు, దేవుని సత్యాన్ని గురించి తెలియజేసేటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారిని, ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయడం జరిగింది. దానిని బట్టి మేమందరం సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. మేము ఎంత అడిగినప్పటికీ, ప్రభుత్వాన్ని ఎంత డిమాండ్ చేస్తున్నప్పటికీ మాకు న్యాయం చేకూర్చమని మాత్రమే అడుగుతూ ఉన్నాం. ఆయన మరణం పైన మాకు ఖచ్చితమైనటువంటి నిజాలను తెలియచేయాలని ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నాయి, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఒక సత్యాన్ని బోధిస్తే మరణించాలనా, ఒక నిజాన్ని తెలియజేస్తే మరణించాలనా? ఈ విధంగా మేమందరం కూడా భారతీయ పౌరులం, భారత జాతి గర్వించదగినటువంటి బిడ్డలం. క్రైస్తత్వం అంటే మత మార్పిడి కాదు అన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల గారిని గురించి మేము సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. కనుక మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని నిజాలు తేల్చి తగినటువంటి వారికి శిక్ష విధించాలనేటువంటి ఉద్దేశంతో మేము సంఘీభావాన్ని తెలియజేస్తూ
మేము నిరసన తెలియజేస్తూ మాకు కావాల్సిన అందరూ సంఘీభావంగా మాకు కావాల్సిన న్యాయం చేకూర్చాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటూ మేము ఈ యొక్క శాంతియుత ర్యాలీని విరమిస్తున్నాం.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.